ఉమ్మడి ఖమ్మం జిల్లాలో బీసీ బంద్ ప్రశాంతంగా కొనసాగుతోంది. అన్ని పార్టీల నేతలు, కార్యకర్తలు బంద్లో పాల్గొని ఆందోళనలు నిర్వహించారు. రిజర్వేషన్ల అంశాన్ని తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాల్సింది కేంద్రమే అన్నారు కాంగ్రెస్ నేతలు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలయ్యే పోరాటం కొనసాగిస్తామన్నారు బీసీలు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో బీసీ బంద్పై మరింత సమాచారాన్ని మా సీనియర్ కరస్పాండెంట్ నారాయణ అందిస్తారు.
ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా బంద్ విజయవంతంగా కొనసాగుతుంది. వ్యాపార, వాణిజ్య, విద్యా సంస్థలు స్వచ్ఛందంగా బంద్ పాటిస్తున్నాయి. వివిధ రాజకీయ పార్టీలతో పాటు బీసీ సంఘాలు అన్నీ కూడా ఈ బంద్లో పాల్గొని నిరసన తెలియజేస్తున్నాయి. ఈరోజు అధికారంలో ఉన్నటువంటి మీ కాంగ్రెస్ పార్టీతో పాటు బీజేపీ అన్ని పార్టీలు కూడా ఈ బంద్లో పాల్గొంటున్నాయి. కానీ మరి ఈ బిల్లుకు అడ్డుపడింది ఎవరు, అడ్డెవరు?
ఇప్పటి వరకు బీజేపీకి మేము వ్యతిరేకం కాదు, బీసీలు అందరం అన్ని పార్టీల్లో ఉన్నాం. ఇక్కడ వ్యతిరేకం వల్ల కార్పొరేట్ సంస్థలు బీసీలు మాత్రమే. మీరు గుర్తుంచుకోవాల్సింది, ఏ ఒక్క పార్టీని మనం నిందించాల్సిన అవసరం ఆవశ్యకత లేదు. మనందరం కలిసి అన్నదమ్ముల్లాగా ముందుకు వెళ్ళాలి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఉంది. దీంట్లో నైన్త్ షెడ్యూల్లో చేర్చవలసిన బాధ్యత సెంట్రల్ గవర్నమెంట్కు ఉంది తప్ప మనకి కాదు. పక్కనే ఉన్నటువంటి తమిళనాడుకి అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది.
న్యాయపరంగా బీసీలకు రావాల్సినటువంటి రిజర్వేషన్లు ఖచ్చితంగా ఇచ్చే వరకు తమ పోరాటం కొనసాగుతుందనేది బీసీ సంఘాల నేతలు, రాజకీయ పార్టీ నేతలు కూడా డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ అప్పారాతో నారాయణ, TV nine, Khammam.